UpendroVamanah ప్రాంశుర్ అమోఘః శుచిరూర్జితః అతీంద్రః సంగ్రహః సర్గో ధృతాత్మా నియమో యమః.
ఓం ఉపేంద్రాయ నమః. ఓం వామనాయ నమః. ఓం ప్రాంశవే నమః. ఓం అమోఘాయ నమః. ఓం శుచయే నమః. ఓం ఊర్జితాయ నమః. ఓం అతీంద్రాయ నమః. ఓం సంగ్రహాయ నమః. ఓం సర్గాయ నమః. ఓం ధృతాత్మనే నమః. ఓం నియమాయ నమః. ఓం యమాయ నమః. ఉపేంద్రః ఇంద్రునికి తమ్ముడిగా అవతరించినవాడు. వామనః చాలా అందముగా ఉన్నవాడు, సుందరుడు. ప్రాంశుః వెంటనే అంతటా వ్యాపించి పెద్ద అయినవాడు. అమోఘః భక్తుల కోరికలను వ్యర్థము చేయనివాడు. శుచిః పరిశుద్ధుడు, ఫలాపేక్ష లేనివాడు. ఊర్జితః గొప్ప బలవంతుడు, ఉన్నతముగా జీవించువాడు. అతీంద్రః ఇంద్రియములకు గోచరము కానివాడు, ఇంద్రుని కంటే మించినవాడు. సంగ్రహః భక్తులకు తనతో సంబంధమును కలిగించుకునేవాడు. సర్గః తనను తానే సృష్టించుకొనినవాడు. ధృతాత్మ దృఢమైన మనస్సు కలవాడు. నియమః విరోధులను అణచేవాడు. యమః నియమించువాడు. భగవంతుడు ఇంద్రునికి తమ్ముడిగా అవతరించినవాడు. అతను చాలా అందమైనవాడు, సుందరుడు. ప్రపంచమంతటా వ్యాపించి భక్తుల కోరికలను నెరవేర్చేవాడు, వాటిని వృధా చేయనివాడు. అతడు పరిశుద్ధుడు, ఫలితం ఆశించకుండా కర్తవ్యాన్ని చేసేవాడు. బలవంతుడు, ఉన్నతంగా జీవించేవాడు. ఇంద్రియాలకు అందని వాడైన ఆయన ఇంద్రుని కన్నా మించినవాడు. ఆయన భక్తులతో బంధాన్ని కలిగించుకునేవాడు. తనను తానే సృష్టించుకున్నవాడు. విరోధులను అణచే శక్తి కలవాడు. నియమించే సామర్థ్యం ఉన్నవాడు. భక్తుల కోరికలు నెరవేరడం, విరోధులను అణచే సామర్థ్యం పెరగడం, దృఢమైన మనస్సు ఏర్పడటం ఈ శ్లోకాన్ని జపించడం వల్ల కలిగే ముఖ్య లాభాలు. ఈ లక్షణాలను జపించడం వల్ల మన జీవితాలు బలం, సంతృప్తి మరియు ఆధ్యాత్మిక విజయంతో సుసంపన్నం అవుతాయి.
UpendroVamanah ప్రాంశుర్ అమోఘః శుచిరూర్జితః అతీంద్రః సంగ్రహః సర్గో ధృతాత్మా నియమో యమః.
ఇలాంటి మరిన్ని శ్లోకాల కోసం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓం నమో.